అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియో ద్వారా తులారాశి జాతకుల గురించి తెలుసుకుందబోతున్నాం. జూన్ పదిహేడవ తేదీ మంగళవారం నాడు తులారాశి వారి భవిష్యత్తు భగవంతుడు తిరగరాయబోతున్నాడు. మరి ఇంతకీ జూన్ పదిహేడవ తేదీ మంగళవారం తులారాశి వారి భవిష్యత్తును భగవంతుడు ఏ విధంగా తిరగరాయబోతున్నాడు, వీరి జీవితం ఎలా ఉండబోతుంది, అదే విధంగా గ్రహాలు వీరికి అనుకూలంగా ఉండబోతున్నాయా లేదంటే ప్రతికూలంగా దశలో నడుస్తున్నాయా, ఇటువంటి ఎన్నో వివరాలు ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేద్దాం. తులారాశి వారికి శివయ్య అనుగ్రహంతో మీకు జూన్ పదిహేడవ తేదీన జరగబోయేది ఇదే. తులారాశి వారి జీవితాన్ని కొన్నేళ్ల వరకు కూడా శివయ్య మీ తలరాతను ముగించే విధానంగా మార్చబోతున్నాడు. తులారాశి వారు రాసి పెట్టుకోండి, ఇకపై మీ జాతకం మారబోతుంది. మరి శివయ్య వల్ల తులారాశి వారి తలరాత ఏ విధంగా మారబోతుంది, అదేవిధంగా కొన్నేళ్ల వరకు తులారాశి వారి జాతకంపై శివయ్య యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది, అదే అలాగే జూన్ పదిహేడు తేదీ మంగళవారం నుంచి వీరి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, అసలు ఇదంతా ఏ విధంగా ఎలా సాగించబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇకపోతే ఈ యొక్క తులారాశి వారు ప్రతి ఒక్కరు కూడా ధనవంతులు అవ్వాలనుకుని ఒక బలంగా కోరిక ఉంటుంది. డబ్బు సంపాదించడం అంత సులభం కూడా కాదు. హార్డ్ వర్క్, అదేవిధంగా లక్, తెలివి ఇవన్నీ కూడా వారికి తోడవ్వాల్సిందే. ఎంతో అంకిత భావంతో మీరు ఐశ్వర్యవంతంగా ఎదగవచ్చు. కొన్నిసార్లు ఆశ్చర్యంగా ధనవంతులు అయ్యే అవకాశం కూడా రావచ్చు. అలాగే గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి రాసులు జరిగే పరివర్తన వల్ల మనుషుల జీవితాల్లో మార్పులు, అదేవిధంగా ప్రతి ఒక్కరిలో తమ డబ్బు సంపాదించాలని ఒక రకమైనటువంటి ఫీలింగ్తో వాటంతట అవే ఆలోచన రావడం ఇవన్నీ చోటు చేసుకుంటాయి. ఇక దానివల్ల మన ధైర్యం నిండిన జీవితంలో కూడా పనులు కూడా వస్తూ ఉంటాయి కదా. ఇక ఈ నేపథ్యంలో తులారాశి వాళ్ళు ఈ యొక్క సమీప భవిష్యత్తులో ధనవంతులు కావడానికి శివయ్య మీకు అవకాశాలను కల్పించబోతున్నాడు. మీరు వాటిని గమనించేస్తే చాలు, మీ జీవితం పూర్తిగా చాలా అంటే చాలా మార్పులు మీ జీవితంలో రాబోతున్నాయి. ఇప్పటి వరకు కూడా తులారాశి జాతకులు ఎన్నో ఇబ్బందులు పడి ఉంటారు. కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన ఈ యొక్క తులారాశి వారు మీరు ప్రతి పనిలో కూడా ఇది మీరు నిరంతరం ప్రయత్నం చేస్తుంటారు. అయితే ఈ యొక్క ఆ శివయ్య మీ కష్టాలను చూసి మిమ్మల్ని అదృష్టం చే వంతులు చేయబోతున్నారండి. అవును, జూన్ పదిహేడు తేదీ మంగళవారం నుంచి తులారాశి వారి భవిష్యత్తు ఆ శివయ్య పూర్తిగా తిరగరాయబోతున్నాడు. మీకు నెల వరకు మీకు అసలు ఎటువంటి డోకా లేదని చెప్పుకోవాలి. అదృష్టం ఏ రూపంలో వచ్చినా సరే ఒడిసి పట్టుకోవడానికి రెడీగా ఉండండి తులారాశి వారు. మీ లక్కు తిరగబోతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం కారబోతుంది.
శివుడు మీ కష్టాలన్నిటి కూడా తొలగించబోతున్నాడు. ప్రతి తల్లి దాంట్లో సక్సెస్ అనేది వస్తుంది. జీవితంలో సుఖాలు పెరుగుతాయి. తులారాశి వారు రాబో కాలంలో మీరు గొప్ప ఆర్థిక లాభాలను పొందుకోబోతున్నారు. మీ ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. జీవితం అనేది ఆనందంతో నిండిపోతుంది. ఈ నెలలో హెచ్చుతగ్గులు మీకు ఫలితాలను ఇస్తాయి. ప్రస్తుత పరిస్థితులు మీ విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉన్నాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా అధికారుల నుంచి చక్కటి ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితులలో మంచి మార్పులు రావడం మీరే గమనిస్తారు. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో తులారాశి వారికి బ్యాంకు ఖాతా ద్వారా ఆర్థిక లాభాలు అధికంగా ఉండబోతున్నాయి. ఈ సమయం మీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. మితిమీరిన కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి జాగ్రత్త తీసుకోవాలి. మీరు మీ యొక్క లక్ష్యాలను సాధించే సమయం ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం అనేది అందుతుంది. మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందే అవకాశం ఉంది. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు, కానీ తరచుగా లాభాలు పొందుకుంటారు. అలాగే శివ యొక్క అనుగ్రహంతో మీరు సొంత వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఈ సమయంలో మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. మీరు మీ యొక్క జీవితంలో హెచ్చుతగ్గులు అలరించే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయండి. విద్యార్థులు మంచి ఫలితాలను సాధించేందుకు చక్కటి మంచి మరింత రిజల్ట్ కోసం కృషి చేసే సమయం ఇది. పిల్లలు సక్సెస్ సక్సెస్ఫుల్గా ఉంటారు. కెరియర్ ఫలితాలు ఎలా ఉంటాయి చూద్దాం. తులారాశి వారు శివయ్య అనుగ్రహం కలగటం వలన మంచి కెరియర్ మార్పు జరగబోతుంది. మంచి కెరియర్ ఉంటుంది. ఎన్నో ఏళ్ల వరకు మీరు కెరియర్ పురోగతికి మంచి సమయం అని సూచిస్తుంది. ఈ యొక్క ప్రతి సమయం అనేది శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. జీవితంలో గొప్ప కెరియర్ మార్పులు వస్తాయి. సానుకూల మార్పు ద్వారా మీకోసం కొత్త జీవితం మార్పు చేసుకోండి. తులారాశి వారు ప్రతి క్షణాన్ని ఎలా నిర్వహించాలో, ఏ విధంగా ఉండాలో, నిజాన్ని ఎలా చేరుకోవాలో అదే అన్ని రకాలుగా ప్రయత్నం చేయండి. విజయం వైపు అడుగులు వేస్తారు. ఇకపోతే ఈ యొక్క ప్రియమైన సంబంధంలో మంచి మార్పులు వస్తాయి. మీ ప్రేమలో వివాహం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ జాతకాన్ని పూర్తిగా మారుస్తుంది. అనేక రకాలుగా మారుస్తుంది. తులారాశి వారు అన్ని రకాల సమస్యల నుంచి బయటపడడానికి, ప్రేమ జీవితాన్ని కొత్త మార్గంలో ఆనందించడానికి సరైన సమయం ఇది. ఇక జీవితానికి అనుకున్నట్లు మార్చుకోవడానికి సాధ్యమవుతుంది. ఈ రాశి వారికి ఎలాంటి ఆర్థిక మార్పులు శివాలయ దయ వల్ల వస్తుంది. ఇక ఈ రాశి వారికి తులారాశి జీవితంలో కొన్నేళ్ల వరకు శివయ్య మీకు తలరాతను ఊహించని రీతిలో మార్చబోతున్నాడు. ఎటువ ఇకపై మీ జాతకం ఎలా ఉంటుందని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదండి. కాబట్టి మీ జాతక నెంబర్ వన్గా ఉండే విధానంగా జ్యోతిష పండితులు చెప్తున్నారండి. ఆ యొక్క శివయ్య యొక్క అండయ్యతో అంతా కూడా బాగానే ఉంటుంది. మీ లైఫ్లో అంత అద్భుతమైన మార్పులు చూస్తారు. చక్కగా ఎంతో అద్భుతమైన మార్పులు రావడం మీరు గమనిస్తారు. అద్భుతాల మార్పులు వస్తాయి. మీ ప్రయత్నాలన్నీ కూడా గొప్ప ఆర్థిక ప్రయోజనాలు అందిస్తాయి. మీరు మీ యొక్క వ్యాపారంలో ఊహించిన లాభాలతో పాటు పని వ్యాపారం నుంచి ఆశించిన ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఇక తులారాశి వారికి సంబంధించి కుటుంబ విషయానికి వస్తే మీకు అంతా కూడా శుభప్రదంగానే ఉండబోతుంది. మీ ఫ్యామిలీలో ఆనందం వెల్లివిరుస్తుంది. శుభకార్యాలు తరచూ జరుగుతుంటాయి. బంధువులు, కుటుంబ సభ్యులు మీరు చేసే ప్రతి పనిలో తోడు నీడగా అండగా ఉంటారు. మీకు మంచి సపోర్ట్ని ఇస్తారు. ఫ్యామిలీ మెంబర్స్ సంతోషంగా గడుపుతారు. ఇది కమ్యూనికేషన్ సమస్యలు రావచ్చు, కానీ ఏర్పడిన ప్రాబ్లమ్స్ ఉంటే కూడా అవన్నీ కూడా తొలగిపోతాయండి. ఇకపోతే మీరు పనిపైన వ్యక్తిగత విశ్వాసాన్ని పొందుకుంటారు. కొత్త బలహీనమైన పరిస్థితులు ఏర్పడతాయి. కానీ వైవాహిక జీవితంలో మాత్రం తరచుగా అనేక రకాల సమస్యలకు దారితీస్తాయి. వైవాహిక జీవితంలో మరింత ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబంలోని సమస్యలు అడ్డుకు ఉంటారు. ఆ నెక్స్ట్ మీ జీవితంలో భాగస్వామితో కలిసి టూర్లకు వెళ్ళడం జరుగుతుంది. ఇక వారికి ఫలి ఆరోగ్య ఫలితాల పరంగా శివయ్య ఎప్పుడు తోడుగా ఉంటాడు. కాబట్టి తులారాశి వారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆరోగ్య విషయం ఎప్పుడు కూడా ఆత్మ సంతృప్తి చెందకూడదు. ఇది మిమ్మల్ని మరింత భద్ర ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలి. తులారాశి ప్రతి ఒక్కరు కూడా జ్యోతిష పరిహారం రేపు ఏమున్నాయో చూద్దాం. ఆదివారం ఒకరు ప్రతిరోజు నీటిని అందించడం వల్ల, సూర్యుడికి సూర్యాష్టకం చదవడం వల్ల జీవితంలో మంచి ప్రయోజనాలు ఉంటాయి. శని ఆలయంలోని నువ్వులు దానం చేయడం మంచిది. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యం ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రం పఠించండి, మీకు అంత మంచి జరుగుతుంది. జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఎవరికైనా ఓపిక, పేషెన్స్ చాలా ఇంపార్టెంట్. సమస్యలు వచ్చాయని చెప్పి సంతోషంగా ఎల్ ఎల్లకాలం కంటిన్యూ కష్టాలు అయితే ఉండవు కదా, వాటి స్థానాలను బట్టి మారడం జరుగుతుంది. కాబట్టి ఎప్పటికైనా సరే ఉన్న కష్టాలను తొలగిపోతాయండి. సంతోషం అనేది సంతోషకరమైన రోజులు మీకు వేచి చూస్తుంటాయి, రాబోతుంటాయి. ధైర్యంగా ఉండండి. ఇక తులారాశి వారికి జూన్ పదిహేడు తేదీ మంగళవారం ఒక ప అపరిచిత వ్యక్తి, మీకు తెలియని వ్యక్తి పరిచయం అవుతారండి. ఆ వ్యక్తి ఎవరు, ఇంతకు మీకు ఏం పరిచయం అవుతారు, ఆ వ్యక్తి మీ జీవితంలో ఎటువంటి ఎంటర్ అవ్వడం వల్ల మీ జీవితంలో ఎటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి, ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. తులారాశి వారికి జూన్ పదిహేడు తేదీ మంగళవారం ఒక అనువైన వ్యక్తి పరిచయం అవుతారండి. తెలియని విషయం ఏంటంటే ఆ వ్యక్తి ఎవరో తెలిసిన వ్యక్తి మీకు పరిచయం చేసుకుంటారు, ఇంటర్వ్యూ చేసుకుంటారు. కానీ ఆ వ్యక్తి ఎవరో మీకు ఎటువంటి అతడి మీకు రిలేషన్ ఉండదండి. కానీ ఆ వ్యక్తిని మీ నుంచి మనీ ఆశించి ఈ విధంగా చేయవచ్చు. అయితే అటువంటి వ్యక్తిని ఒకవేళ పరిచయం అయితే ఎక్కువ ప్రయాణాల అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎటువంటి ప్లేసెస్లో అంటే ఆఫీసులో కావచ్చు, లేకపోతే మీకు ప్రయాణంలో పరిచయం అవ్వచ్చు కావచ్చు. ఇక ఆ వ్యక్తిని గుడ్డిగా నమ్మేసి వస్తువులు తన చేతిలో పెట్టకూడదు. అతను ఇచ్చిన ఏ వస్తువులు కూడా తీసుకోవద్దు. ఎందుకంటే అతను ఏదైనా మభ్యపెట్టి మాయలు చేసి మీ నుంచి ఏదైనా ఆశించి ఏ వస్తువు తీసుకున్న డబ్బు ఆశించి మీకు ఏదైనా పర్చేజ్ చేసుకునేటువంటి తెలిసిన వ్యక్తిలాగా మీ ముందు మాయ చేయవచ్చు. కాబట్టి అతను మాయలో పడకుండా జాగ్రత్తగా ఉండాలి. మీ వస్తువులు మీరు భద్రపరచుకోవాలి. ఆట మనిషి నిద్రపోయినప్పుడు దొంగతనానికి గురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు. కాబట్టి జూన్ పదిహేడు తేదీ మంగళవారం ఎవరు మీకు పరిచయం అవుతారు, అపరిచిత వ్యక్తి వల్ల ఎటువంటి అపాయం అనేది తొలగబోతుంది, దాని నుంచి ఎలా బయటపడాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ప్లే చేస్తే మేము పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. కాబట్టి తులారాశి వారికి ఎలా దైవారాధన చేసుకుంటే ఎలా ఉంటుంది, అలాగే జ్యోతిష నిపుణులు చెప్తున్నారు కాబట్టి చూసారు కదా తులారాశి వారు ఇప్పటి వరకు శివయ్య వల్ల తులారాశి వారి తలరాత ఏ విధంగా మారబోతుంది, దీనికి శివయ్య యొక్క అనుగ్రహంతో జూన్ పదిహేడు తేదీన శివ జరగబోయేది ఏంటి, మీ జాతకంపై శివయ్య.